హాయ్ అండి, ఈరోజు నేను మీకు పూరి కర్రీ అనేది ఒకటి చేసి చూపిస్తున్నానండి. పూరీలోకి ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ముందుగా మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు తీసుకోవాలండి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ముందుగా పాత్రలోని ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిపాయలు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటీ ముక్కలు కూడా వేసుకోవాలండి. రెండు టమాటీలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు టమాటీలు కొద్దిగా బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు అయితే రెండు నిమిషాలు ఉల్లి ఉల్లిపాయ టమాటీ బాగా మగ్గేంత వరకు మనం చూసారు కదా, ఉడికించిన బంగాళదుంపలు తీసుకున్నాం కదా, వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం ఉడికించిన కాబూలీ శనగలు కూడా చూసారు కదా. ఇప్పుడు ముందుగా మనం కా బంగాళదుంపల్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో శనగలు కూడా వేసుకోవాలి. శనగలు ఉడికించిన శనగలు వాటర్ ఉంటుంది కదండి, అదైతే మనం పారేయకూడదు. ఆ వాటర్ కర్రీలో వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా ధనియాల జీలకర్ర పొడి అలాగే గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. స్కిప్ అయిందండి, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం అయితే మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసుకోవాలండి. మూత తీసి చూసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో సరిపడినంత కారం అయితే వేసుకోవాలండి. సరిపడినంత కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే బాగా వేగనివ్వాలండి. ఒక నిమిషం బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇందాక శనగలు ఉడికించిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ అయితే వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. చూసారు కదా, వాటర్ వేసుకున్నాము. వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని కొద్దిగా గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూసారు కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పూరీలను అయితే బాగా వేయించుకుంటున్నాము. నేను మీకు ఆ వీడియో కూడా చూపిస్తున్నాను. చూసారు కదా, పూరీ కర్రీ అనేది రెడీ అయిపోయిన తర్వాత మంచిగా మనం పూరీలను కూడా బాగా ఇలాగ చూసారు కదా, బాగా పొంగని కదండి. మరి మనకి పలచగా అనేది పాముకోకూడదండి. ఎప్పుడు కూడా పూరీలని కొద్దిగా దలసరిగానే పామాలి, అప్పుడే మనకి బాగా పొంగుతాయి. ఇప్పుడు దీన్ని మనం ఈ పూరీలని మనం కర్రీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.